నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ద్వాదశ రాశుల్లో మన చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి కూడా ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఉంటుందా అన్న విషయాన్ని తెలియజేస్తారు.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ ముఖ్యంగా చంద్రగ్రహణ ప్రభావం కలిగినటువంటి రాసులు ముందు మొట్టమొదటిసారిగా చెప్పుకుంటే కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా ఉంటారు నాన్న. ఈ రాసుల్లో ఉండేటువంటి అన్ని నక్షత్రాల వాళ్ళకి ఈ రాశి అంటే ఇప్పుడు నక్షత్రం తెలియదు, పేరు ప్రకారం వచ్చేటువంటి రాశి ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తప్పనిసరిగా చంద్రగ్రహణ ప్రభావం అనేది సంపూర్ణంగా ఉంటుంది.
ప్రభావం ఉంటుంది.
మీనరాశి వాళ్ళకి చూడండి, షష్టమంలో కేతువు, ద్వాదశంలో రాహువు, జన్మస్థానంలో శని, కుజగ్రహ ప్రభావం, అష్టమ కుజుడు. ఇంకేం కావాలి? రావాల్సిన కష్టాలు మొత్తం అక్కడే వచ్చినాయి ఒకమాట చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే గురుడు పంచమ స్థానానికి వెళ్ళాడు కాబట్టి కొంతవరకు కొంచెం అంటే గ్రహణానికి సంబంధించినటువంటి ప్రభావితమైనటువంటి రాశిలో కర్కాటక రాశి కూడా ఉంది. ఎంత గురుడు ఉన్నా కూడాను దాని ప్రభావం కొంతమేరకు మాత్రం సానుకూలంగా మారేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా వివాహ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ నెలలో వివాహానికి సంబంధించినటువంటి పనులు ఏమీ చేయవద్దు. సంతానానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఏమీ వద్దు. అలాగే ఎవరికైనా అప్పులు ఇవ్వాలి, ఇస్తే వదిలేసేయండి అంతే. దాని గురించి మరలా మర్చిపోవడం అనేది వద్దు. అంటే సహాయం చేసినట్టే, మరలా తిరిగి వస్తుంది అనేటువంటి ఆలోచన మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది, ప్రాణాంతకమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే అప్పులు చేయండి. కానీ విలాసాల కోసం, ఉత్సవాల కోసం, ఇంట్లో పండగల కోసం అది చేసుకుంటాం ఇది చేసుకుంటాం అనేటువంటి విలాసవంతమైనటువంటి జీవితం కోసం మాత్రం పొరపాటున ఒక్క రూపాయి కూడా ఎప్పుడు పనికిరాదు, ఈ సమయంలో అసలు పనికిరాదు అని చెప్తా. ఇవి ఇప్పుడు చాలామంది కూడా క్రెడిట్ కార్డ్స్ కావచ్చు, లేదంటే లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, నాన్న అప్పులు తీసుకోవడం, ఎవరి ఎవరి దగ్గర చేయబదులు తీసుకోవడం, ఇవి పెరిగి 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 వీరికి చివరికి కొండంత అయిపోయి వీళ్ళ నెత్తిన భారంగా మారేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. వీళ్ళ దగ్గర కోటి రూపాయల సంపాదన ఉన్నటువంటి వాళ్ళు కూడాను ఈ వీటి ద్వారా తీసుకునేటువంటి, ఈ మాధ్యమాల ద్వారా తీసుకునేటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో ఇవి తీర్చడం కల్లా అవి పెరిగి పెరిగి వీళ్ళకి చాలా బరువును పెంచేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగే ఇంట్లో ఉన్న సంతాన విషయం, సంతానం కూడా వీళ్ళ మాట వినదు, పెడచెవిన పెడుతూ ఉంటారు, దుర్వ్యసనాల బారిన పడుతూ ఉంటారు మీనరాశి వాళ్ళ పిల్లలు కూడా.
అలాగే ఈ పిల్లలు కూడా ఎలా అంటే ఒళ్ళప్పకిచ్చేసి వదిలేస్తారు. నాలుగు కొట్టినా తిట్టినా ఆ కొడతావా కొట్టు, తిడతావా తిట్టు అనే పరిస్థితిలో మొండిగా తయారయ్యేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
మొండి బారిపోతారు.
అలాగే ఆర్థికంగా సంపాదన ఎంత ఉన్నా వీళ్ళ చేతుల్లో నిలబట్టం అనేటువంటిది శూన్యంగా చెప్తాం. ఏదో ఒక అనవసరమైన ఖర్చు, దీంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా భయాందోళన పరిస్థితికి గురి చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు డబ్బు ఖర్చు పెట్టవలసిందే తప్పనిసరిగా, వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టవలసిందే. అంతేకాదు అంతకుముందు నిల్వ ఉంచుకున్నటువంటి సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసి ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి. అంటే మనలో శూన్యానికి వచ్చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళ స్టార్టింగ్ లైఫ్. అలాంటి పరిస్థితులు, భయానకమైనటువంటి పరిస్థితులు కొంతవరకు కనపడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వీళ్ళకు కూడా, వీళ్ళ పిల్లలకి వాహన ప్రమాదాలు, వీళ్ళకంటే కూడా వీళ్ళ పిల్లలకి వాహన ప్రమాదాలు ఎక్కువ జరిగేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఒక్క మాట చెప్తాను, భయపడాల్సిన అవసరం లేదు, కానీ దీన్ని కూడా పరిహారం చెప్తాను తప్పనిసరిగా. భయపెడుతున్నారు తర్వాత జోర జోరపడుతున్నారు అనుకోకండి. ఉన్న పరిస్థితి నిజాన్ని చెప్పాలి కాబట్టి చెబుతున్నా, మీనరాశి వారికి ఈ నెలలో ఇంట్లో రక్తం కళ్ళ చూడకుండా ఎవరూ ఉండలేరు. తప్పనిసరిగా ఏదో ఒక ప్రమాదం మాత్రం గురి అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని కూడా ఎక్కువ దూరాలు బండ్లు ఇచ్చి కార్లు ఇచ్చి పంపించొద్దని చెప్తాను తప్పనిసరిగా. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితి వస్తే నిజంగా చెప్తున్నానన్న, పార్టీలు మారాల్సినటువంటి పరిస్థితి, పార్టీలు మారినా కూడాను పెద్దగా ఉపయోగం లేనటువంటి పరిస్థితి, ఉన్న స్థానం ఏదైతే ఉందో అది కూడాను కుషించుకుపోయి జనాలలో లేనిపోని పరువు నష్టం వాటిల్లి, ఇది ముఖ్యంగా కూడాను రాజకీయ నాయకులు ముఖ్యంగా చెబుతున్నాను, స్త్రీల వల్ల జరిగేటువంటి అపవాదులు మీ మీద పడటం, అపవాదులా నిజాల తర్వాత తీసి పక్కన పెడితే స్త్రీల వల్ల నష్టం చేకూరటం మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది నాన్న. అది చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి వ్యవహారాలు బయటికి పొక్కడం, తద్వారా వీళ్ళకి నష్ట పరువు నష్టం జరగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావు, కానీ ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకుంటూ ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేటువంటిది మంచిది. ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల్లో మాత్రం ట్రాన్స్ఫర్లు జరిగితే అది కూడాను వీళ్ళకి నష్టపూర్వకమైనటువంటి బదిలీలు జరుగుతూ ఉంటాయి. ఇంకో చోటుకి వెళ్ళటం, వెళ్ళాల్సిన పరిస్థితి రావటం, అక్కడ నష్టం, పెద్దగా లాభపరమైనటువంటి ప్రయోజనం అంటూ ఏమీ ఉండదు వీళ్ళకి. అలాగే రైతుల విషయానికి వస్తే వాళ్ళు కూడా ఇక్క ఎక్కువ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి, వీసాలు రావు. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ లేనిపోని ఇబ్బందులు గురి అయ్యేటువంటి పరిస్థితి ఈ మీనరాశి వాళ్ళకి కనపడుతూ ఉంది. అలాగే రైతులకి కూడాను అంతంత మాత్రంగా కనపడుతూ ఉన్నది నాన్న. ముఖ్యంగా వృత్తి వ్యవహారాలు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా అనవసరంగా తొందరపాటుతనం వల్ల నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తొందరపడకండి, నిదానమే ప్రధానంగా ముందుకి నిదానంగా సాగుతూ వెళ్తూ ఉంటే కొంతవరకు మెరుగ్గా ఉంటుంది వీళ్ళకి.
అలాగే అండి, మరి వీరికి కూడా అనుకూలత పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయో తెలియజేస్తారా చివరి మీనరాశి వారికి?
నిజంగా నాన్న, మీనరాశి వాళ్ళు ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి జపశాంతులు, హోమాలు, దానాలు చేయించుకోండి తప్పనిసరిగా, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే నల్ల నువ్వులు, పత్తి, ఇంట్లో గోడ కట్టినటువంటి ఒక ఇనప శీల, క్రిస్టల్ సాల్టు, మినుములు శనివారం రోజున తీసుకెళ్ళి చక్కగా బ్రాహ్మడికి దానం చేయండి. లేదు నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచి ఆవుకు పెట్టండి, మిరప వడలు తీసుకెళ్ళి ముష్టి వాళ్ళకి పెట్టండి. ఉప్పు, మినప సీ ఇనపశీల, తర్వాత పత్తి అని చెప్పాను కదా, నవగ్రహాలలో శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి తైలాభిషేకం చేయించి ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించుకుని రండి. కొంత మేరకు మీకుండేటువంటి కష్టాలు తగ్గడానికి అవకాశం కనబడుతూ ఉంది.
అలాగే అండి, తప్పకుండా. మరి ఈ ద్వాదశ రాశుల్లోని చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి కూడా ఈ సెప్టెంబర్ మాసం మొత్తం ఎలా ఉందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.